మీ క్యాప్సికమ్ కర్రీకి ముందుగా ఏమేమి కావాలో చేసుకుందాం. ముందుగా క్యాప్సికమ్ కర్రీ కట్ చేసుకుందాం. క్యాప్సికమ్, ఆనియన్, టమాటా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. బాండి పెట్టుకుని మసాలాలు వేయించుకుందాం. ముందుగా పల్లీలు వేసుకున్నాను రెండు టేబుల్ స్పూన్.
ధనియాలు
దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా వేసుకున్నాను.
కొంచెం
ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకున్నాను. చక్కగా వేయించుకొని స్మాల్ ఫ్రైలో. దాని తర్వాత కొబ్బరి పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. చక్కగా వేయించుకొని ఎండు మిరపకాయలు ఒక రెండు వేసుకున్నాను. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకున్నాను. మంచిగా వేయించుకొని దీన్ని చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ పట్టుకోవాలి. రెండు అల్లం అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, రెండు లవంగాలు, ఇలాచి వేసి మిక్సీ పెట్టుకొని మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా బాండి పెట్టుకొని మూడు గరిటెతోని చెంచాలు ఆయిల్ తీసుకొని మసాలా దినుసులు వేసుకోండి. అందులో జీలకర్ర, ఎండు మిరపకాయలు, ఉల్లిగడ్డలు చక్కగా నూనెలో వేయించుకోండి.
టమాటా వేసేసుకున్నాను.
ఉల్లిగడ్డలు వేగాక టమాటా వేసుకొని మంచిగా టమాటా కూడా నూనెలో బాగా వేగాలి. కలుపుకోండి.
పసుపు వేసేసుకున్నాను.
పసుపు వేసుకొని కలుపుకొని మంచిగా మూత పెట్టేసుకొని కొద్దిగా దాని తర్వాత క్యాప్సికమ్ వేసుకుందాం. మనం మనం కట్ చేసి పెట్టుకునేవన్నీ క్యాప్సికమ్ వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టేసి పచ్చి వాసన పోయేంత వరకు. సాల్ట్ సరిపడంత వేసుకోండి. కారం నేను one and half table spoon కారం వేసాను. చక్కగా కలుపుకొని మూత పెట్టేద్దాం. క్యాప్సికమ్ కొద్దిగా దగ్గరకు వచ్చిందండి, కలర్ మారిపోయింది చూడండి. ఇందాక గ్రైండ్ పెట్టుకున్న మసాలాలు అంతా మొత్తం వేసుకుందాం. చక్కగా కలుపుకొని అది మసాలాలో కొద్దిగా లైట్గా ఉంది కదా, అందులో వాటర్ పోసుకొని పోసుకున్నాం కొద్దిగా అంతే, ఎక్కువ పోసుకోలేదని. చక్కగా కలిపేసి మూత పెట్టేసుకోండి. మసాలా మొత్తము నూనె వదలాలండి మంచిగా మసాలా కర్రీ మీదకి. అప్పుడు మసాలా మీ కర్రీ రెడీ అయిపోతుంది మంచిగా. చక్కగా నూనె వచ్చింది చూడండి, కర్రీ మీద నూనె కనపడుతుందా? కర్రీ రెడీ అయినట్టు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మీ కర్రీ రెడీ అయిపోయిందా?
రెడీ.
చపాతీలకైనా అన్నానికైనా చాలా బాగుంటుంది.
క్యాప్సికమ్ కూర రెడీ.
మీ క్యాప్సికమ్ కూర రెడీ, మసాలా కూర రెడీ.